Hi hello welcome to our channel lovely with Divi. ఇదైతే ఎలా ఉందో చెప్పేయండి. అండ్ ఇదైతే ఒక ఫైవ్ డేస్ వ్లాగ్ కంటిన్యూస్గా కొంచెం కొంచెమే యాడ్ చేశాను క్లిప్స్.
ఆంటీ పత్రిక ఎత్తుకొని పోయినట్లుంది నా. ఉంది ఇచ్చేదా? అదే ఆంటీ క్లీన్ చేసేదానికా? క్లీన్ చేసేదానికా?
నేనైతే ఏ డేట్స్ ఏమి అని అయితే మెన్షన్ చేస్తాను. అండ్ నా వీడియో మాత్రం నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దండి. అండ్ నా వీడియో అప్డేట్స్ మీకైతే రావాలి అనుకుంటుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. అండ్ ఇదైతే వెనస్డే రోజు వ్లాగ్. వెనస్డే మార్నింగ్ పిల్లలకి దోశ చట్నీ వేసి ఇచ్చేసాను, వాళ్ళు తినేశారు. అండ్ వాళ్ళకి క్యారీ క్యారెట్ రైస్ చేయించాను. నేనైతే ఆ క్యారెట్ రైస్కి ఆ బాస్మతి బియ్యం ఉంటుంది కదా, అదైతే రిలయన్స్ స్మార్ట్ పాయింట్లో తీసుకున్నాను. లూజ్లోనే చాలా బాగుండే. ఇది చుక్కాకు చుక్కాకు మా ఆయనకి చాలా ఇష్టం చట్నీ చేస్తే, అందుకని రెండు కట్టలు తీసుకున్నాను. మా సైడ్ అయితే ట్వంటీ రూపీస్ ఒక కట్ట. అండ్ మీరు ఎంతమందికి చుక్కాకు చట్నీ అంటే ఇష్టమో కమెంట్లో అయితే చెప్పండి. అండ్ ఇది వచ్చి నేను ఎప్పటి నుంచో వాడుతున్నాను, లైక్ ఒక టూ ఇయర్స్గా వాడుతున్నాను. నాకు ఫేస్లో కొంచెం డెడ్ స్కిన్స్ ఉన్నట్లు అనిపించిందంటే అది అప్లై చేస్తాను, చాలా బాగుంటుంది. స్క్రబ్ కాబట్టి చాలా డీప్ వరకు స్క్రబ్ అవుతుంది, బాగుంటుంది. అండ్ నేను ట్యూస్డే నుంచి అనుకుంటాను కంటిన్యూస్గా అయితే మా సైడ్ వానలు పడుతూనే ఉన్నాయి ఆగకుండా. నేను ఎప్పుడూ చెప్పేదే, వర్షాలు పడేటప్పుడు ప్లీజ్ చాలా కేర్ఫుల్గా ఉండండి. ఎందుకంటే వానలు పడేటప్పుడు దోమలు అవి ఎగ్స్ పెట్టడానికి వాటర్ అవన్నీ స్టోర్ స్టోర్ అవుతూ ఉంటుంది కాబట్టి, సో దోమలు అన్ని దోమలు మన ఏ దోమైనా మనకు ఇన్ఫెక్ట్ అవుతాము, సో వైరస్ బారిన పడవచ్చు. అండ్ ఈ టైంలో అయితే డెంగ్యూ స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటుంది. కాబట్టి ఈ వర్షాకాలంలో వాటర్ ఎక్కడ స్టోర్ అవ్వకుండా చూసుకోండి. ఎక్కడైనా వాటర్ స్టోర్ అవుతుంటే కూడా దాన్ని అంతా పారబోసేసేయండి. అండ్ కావాల్సిన మెడిసిన్స్ అండ్ మస్కిటోస్కి కావాల్సిన ఏవైతే ముందుగా జాగ్రత్తలు అన్నీ తీసి పెట్టుకోండి. వాటర్ అయితే వీలైనంత వరకు హాట్ వాటరే తాగండి. పిల్లల్ని ఎక్కువ చల్లదీనికి తిప్పకుండా ఉండండి. ఎందుకంటే ఈ వానలు ఇప్పుడు మనకు కంప్లీట్ ఎండాకాలం నుంచి ఇంకా చలికాలంకి వెళ్ళేటప్పుడు మిడిల్లో ఉన్నాం కదా, సో ఈ వానలు వల్ల కొంచెం ఎక్కువ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటుంది. మన హెల్త్ని మనం తప్ప ఇంకెవ్వరు చూసుకోలేరు, మనకే తెలుస్తుంది మన బాడీ కండిషన్ ఎలా ఉందని. సో మీ గురించి మీరు మాత్రమే జాగ్రత్త తీసుకోవాలి. అండ్ మీరు మీ ఫ్యామిలీలో ఒక ఫిమేల్ కానీ మేల్ కానీ హెల్త్ బాగాలేకుండా పడిపోతే ఎవ్వరు వచ్చి చూసుకోరు, మీకు మీరు మాత్రమే చూసుకోవాలి. అండ్ మిడిల్ క్లాస్ వాళ్ళకైతే అది ఒక ఎక్స్ట్రా ఎక్స్పెండిచర్ లాగా అయిపోతుంది. కాబట్టి మీ గురించి మీరు మాత్రమే చూసుకోవాలి కాబట్టి ముందుగా నుంచే ప్రికాషన్స్ అయితే ఫాలో చేయండి. వీలైనంత వరకు హౌస్ని క్లీన్గా పెట్టుకోండి. చిన్న చిన్న హౌస్ ఫ్లైస్, మస్కిటోస్ లేకుండా చూసుకోండి. మెడిసిన్స్ ముందుగానే పెట్టుకోండి. ఎందుకంటే ఒక కోల్డ్ కాఫ్ వచ్చినప్పుడు మనం కోల్డ్కి కాఫ్కి మనం సిరప్ వేసుకొని ఒకవేళ తగ్గలేదంటే మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళొచ్చు. అంటే ఆ వానలు ఇక్కడ మాకైతే తక్కువ ఉన్నాయి, ఇంకా చెన్నై సైడ్ అయితే ఫుల్ వానలు కదా, వాళ్ళకి ఫ్లడ్స్ కాబట్టి మీరంతా వాళ్ళంతా ముందుగా పెట్టుకున్నారంటే కొంచెం ఆ హాస్పిటల్కి వెళ్ళేంత వరకు వాళ్ళ ఇమ్యూనిటీ పవరు తగ్గిపోకుండా ఉంటుంది. చూసారు అసలు రైస్ ఎంత పొడుగుందో. రైస్ అయితే చాలా పొడుగు వస్తుంది. నాకు వన్ నాట్ నైన్ రూపీస్కి పడింది కేజీ. సో నేను టూ కేజీస్ తీసుకున్నాను. ఇది వరకు ముందు కూడా నేను వీడియోస్ అన్నీ చేసి పెట్టుకున్నాను, కానీ లాస్ట్ వీక్ వీడియోస్ అన్నీ ఈరోజు పెట్టడం బాగుండదని, before week last before week videos అన్నీ బాగుండదని ఇంక లాస్ట్ వీక్ వీడియోస్ మాత్రమే పెడుతున్నాను. అసలు వీడియోస్ తీయాలి అనుకుంటాను ఏదైనా క్లీన్ చేసేటప్పుడు అట్లా, ఎందుకో మరి లేజినెస్ ఏంటో ఫస్ట్ వర్క్ అయిపోని అంటే కెమెరా అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి కాబట్టి కొంచెం అది డిలే అవుతుంది. బట్ చూస్తున్నాను ఏంటది సెన్సార్ ఇది చూద్దామనేసి. ఇదైతే వెనస్డే రోజు ఈవినింగే కజ్జాలు కాలుస్తున్నాం. మా సైడ్ కజ్జాలు నిప్పట్లు అంటారు, మీ సైడ్ ఏమంటారు మాకైతే కమెంట్స్లో చెప్పండి. మా మామ పట్టుబట్టి ఈసారి నా దగ్గర పండగ చేపిస్తున్నారు. కజ్జాలు కాల్చడానికి ఆంటీ పాకెత్తేదానికి వచ్చారు. ఉషా ఆంటీ కూడా ఎత్తుతారంట, బట్ ఓనర్ ఆంటీకి చెప్తే ఈ ఆంటీ ఒక ఎక్కువ ఇయర్స్గా ఎత్తుతున్నారు, సో ఎక్స్పీరియన్స్ కదా కొంచెం ఈ ఆంటీ చేయించుకో అట్లా అనేసి అన్నారు. సరే అనేసి అని చెప్పాను. నేను అనుకున్నాను ఆంటీ వచ్చి పాకెత్తేసి వెళ్ళిపోతారేమో అని, బట్ లాస్ట్ వరకు ఉన్నారు. Thank you so much aunty. దానికి ఎంతమంది కార్తీక పౌర్ణమికి మళ్ళీ నోములు ఎత్తుకుంటున్నారో కమెంట్స్లో చెప్పడం అయితే మర్చిపోవద్దండి. అండ్ మీలో ఎంతమందికి పాకెత్తేది వచ్చో చెప్పండి, నాకైతే అస్సలు రాదు. లాస్ట్ ఇయర్ నేను ట్రై చేశాను, టూ డేస్కే బూజు పట్టేసింది, మొత్తం ఇరిగిపోయింది, చాలా బెజారైంది. నేను ప్యాకెట్స్ కొనేద్దాం అనుకున్నా, కానీ మా మామే పట్టు పట్టి ఇచ్చి వేపించారు. ఇది నేను రేషియో చెప్తాను. టూ కేజీస్ బియ్యము, రేషన్ బియ్యమే, టూ కేజీస్ రేషన్ బియ్యంకి one K G seven fifty grams వేసాను బెల్లం అయితే.
సో ఆంటీ వాళ్ళు అందరూ వచ్చి ఇలా చేస్తా అంటే ఇల్లంతా కలకల అని ఉండే. ఉషా ఆంటీ వచ్చారు, మా ఓనర్ ఆంటీ వచ్చారు. ఈ ఆంటీ వచ్చి మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మదరు, మా ఏరియాలోనే ఉంటారు. కానీ నేను ఎప్పుడు ఎవరితో మాట్లాడను. ఆంటీ వచ్చి హెల్ప్ చేశారు. అసలు మా ఆయనకైతే హ్యాపీగా ఉంటుంది. మా ఆయనకి ఇలా అందరూ వచ్చి కూర్చొని ఏదైనా చేస్తా ఉన్నా, ఏదైనా ఫెస్టివల్ గురించి డిస్కస్ చేస్తా ఉన్నా ఇలా ఉంటే మా ఆయనకి చాలా ఇష్టము. చిన్న పిల్లోడిలాగా ఆయన కూడా వండుకొని చూస్తూ ఉంటాడు, మాట్లాడుతూ ఉంటాడు. అందుకే నేను ఎక్కువ ఇంట్లో ఫెస్టివల్స్ చేస్తూనే ఉంటాను, ఏ ఫెస్టివల్ని అయితే నిలపను. అది కూడా అందరికీ చెప్పుకుంటాడు మా ఆయన. లాస్ట్ టైం అయితే వరలక్ష్మి వ్రతం చేశాను. ఆ ఫొటోస్ ఆల్రెడీ నేను పిన్ చేశాను అనుకుంటాను, స్టోరీస్ దాంట్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. దానికైతే మా ఆయన ఫొటోస్ తీసి అందరికీ చెప్తున్నాను, మా భార్య ఈసారి వరలక్ష్మి వ్రతం చేసింది, దేవుడు ఎలా ఉన్నాడు, దేవుడు ఎలా ఉన్నాడు అనేసి అందరికి ఫొటోస్ పెట్టి అడగడము అలా అంతా చేస్తాడు. నవరాత్రులు చేసినప్పుడు కూడా మా ఆయనకి ఒక అక్క ఉన్నారు. ఆ అక్కకి ఇంటికి పిలిచి చూడుక వ్రతం చేస్తాంది, బాగా చేస్తాందా, ఇలాగైనా చేసేది అనేసి అని అడుగుతారు. నేను ఫెస్టివల్స్ ఆయన కోసమే సగం చేస్తాను, ఆయనకు చాలా ఇష్టము. అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ చేస్తాను. నేనైతే మా పిల్లలకి మా ఆయనకైతే హండ్రెడ్ టైమ్స్ పైన చెప్పుకుంటాను, కజ్జాలు కాల్చేటప్పుడు ఎవ్వరూ మాట్లాడకండి, నేను టూ లీటర్స్ ఆయిల్ వేసాను, నాకు టూ లీటర్స్ అలాగే ఉండాలి, తగ్గనే తగ్గకూడదు, మాట్లాడకూడదు మాట్లాడకూడదు. కానీ కజ్జాలు చేసేటప్పుడు ఎంత ఆయిల్ తీసుకుంటే కజ్జాలు అంత బాగుంటుందంట. నాకైతే లాస్ట్ వన్ లీటర్ ఆయిల్ మిగిలింది. It's okay, ఇంకా వాళ్ళు అలా చెప్పారు కదా అని గమ్మునైపోయాను. అండ్ ఇది చేసేంతసేపు మా మామ కూడా చిన్న పిల్లోళ్ళలాగా చేస్తా అన్నారు, అన్నీ మాట్లాడటానికి ఈ ఫెస్టివల్స్లో ఉన్న మెమరీస్ అన్నీ చెప్తూ ఉన్నారు. అండ్ మా మామయ్య వచ్చి కెలకడానికి కూడా ఆయనే, నేను కెలుకుతాను నేను కెలుకుతాలే మామ అంటే కూడా ఆయనే వచ్చారు నేను కెలుకుతాను అనేసి. నువ్వులు బాగా ఫుల్గా వేసాను, నాకు నువ్వులు అంటే చాలా ఇష్టం, అందుకనేసి నువ్వులు అయితే ఫుల్గా వేసేసాను నేను నిప్పట్లోకి. చూసారా ఆయన ఎంత హ్యాపీగా, అసలు వేడిగా ఉంటుంది మమ్మ ఉండు మమ్మ అంటే కూడా, ఆహా నేను నేను చూసుకుంటాను గమ్మునుండు అట్లా అనేసి అన్నారు. నేను తీసుకున్న రేషియోకి అయితే నాకు లాస్ట్లో ఒక కప్పు బియ్య బియ్య పిండిదా మిగిలింది, మిగతా అంతా సరిపోయింది. ఎలాగో కొంచెం మంచిది అయింది ఆ కప్పు మిగలడము. అసలు మనకు బియ్యం పిండి కొట్టుకొని వచ్చింది మిగలాలి, అలా మిగిలితే మనకు కొంచెం అటు ఇటు అయినా అడ్జస్ట్ చేసుకోవడానికి అవుతుంది, లేకపోతే కాదు. అసలు ఉషా ఆంటీ కూడా చాలా హెల్ప్ చేశారు.
మీరు ఎంతమంది ఇలాగే హోమ్లో ప్రిపేర్ చేసిన నింపట్లతోనే కాల్చారో కమెంట్లో చెప్పండి. అండ్ ఎంతమంది ప్యాకెట్స్ ఉంటాయి కదా రెడీమేడ్వి, అవి తీసుకుని వచ్చి ఎంతమంది కాల్చారో కూడా చెప్పండి కమెంట్స్లో. అండ్ అక్కడికి వచ్చేటప్పటికి ఇంకా కప్పు కప్పుగా వేయకూడదు అన్నారు. చేత్తో కొంచెం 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 ఎత్తి వేయమన్నారు. మా ఆయన చూసారా అసలు చూస్తున్నాడు ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది బాగా వస్తుందా లేదా అని. క్లైమేట్ అయితే రాత్రికి వాన పడే క్లైమేట్ అయితే వచ్చేసింది. చల్లగా అయితే అయిపోయింది క్లైమేట్. కానీ వాన అసలు వదలు పండగలప్పుడే వదలకుండా పడుతుంది. దానికి ముందు అన్ని పనులు చేసుకుందామంటే వాన వల్ల లేజినెస్ వచ్చేస్తుంది, ఏ పని చేసుకొని అవ్వడం లేదు. నేనైతే ఇది అయిపోయాక నెక్స్ట్ డే మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. థర్స్డే మార్నింగ్ అక్క వచ్చున్నారు. సో ఇంకా నేను ఒక టెన్ ఓ క్లాక్కి బయలుదేరేసాను. ఇక్కడ టిఫిన్ తినడము, అక్కడికి వెళ్ళడం, అక్కడికి వెళ్ళి లంచ్ చేసుకోవడము, మళ్ళీ ఇక్కడికి రావడం. నాకైతే ఈ వీక్ అంతా అదే వర్క్ అయిపోయింది. ఇంకా అక్క వచ్చారు కదా అనేసి వెళ్ళాము. అక్క పిల్లల కోసము బట్టలు తెచ్చారు, నా కోసం హ్యాండ్ అంటే అందరి కోసం హ్యాండ్ బ్యాగ్స్ తెచ్చారు, అందరి పిల్లలకి అన్నీ తెచ్చారు మా అక్క. ఎవ్రీ టైం మా అక్క అందరి కోసం అన్ని గిఫ్ట్స్ తెస్తుంది. నాకు అందుకే అంటే గిఫ్ట్స్ తెస్తుంది అనేసి ఇష్టం కాదు, మా అక్క అందరినీ గుర్తుపెట్టుకుంటుంది, అందుకే మా అక్క అంటే చాలా ఇష్టం. నేను చిన్నప్పుడు మా అక్క కొంచెం కూడా లైక్ పిన్నమ్మ బిడ్డలు అనేసి ఏం చూపించకుండా నాకు చిన్నప్పుడు మా అక్క షూ కూడా మాకు తుడిచి పంపించేది, అంత బాగా చూసుకుంటా ఉండే. అండ్ అది మా అన్న, ఇది మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో ఫోటో. మా అక్క పాపని నేను ఎత్తుకున్నాను, ఇదైతే పాప ఫొటోస్ తీసింది. ఇదే మా అక్క మా కోసం తెచ్చిన హ్యాండ్ బ్యాగ్. అండ్ దీనిది వచ్చి కాస్ట్ డాలర్స్లో అయితే three hundred and seventy eight dollars. ఇంకా అక్కడ నుంచి వస్తూనే వస్తూ వస్తూ ఆ రోజా పూల అచ్చులు అయితే తీసుకొచ్చాను. సో ఇక దాంతో రోజా పూలు వేసుకుందాం, పిండి కొంచెం మిగిలింది కదా అని కొంచెం బియ్య పిండి, గోధుమ మైదా పిండి, చక్కెర, కొంచెం కార్న్ఫ్లవర్, నువ్వులు ఇవన్నీ వేసి అయితే చేయడం స్టార్ట్ చేశాను. నిన్న చేసిన ఆయిల్ అలాగే ఉంది కదా, ఆయిల్లోనే చేస్తామని ఒక కప్పు మాత్రమే మిగిలిందని చెప్పా కదా, ఆ కప్పు క్వాంటిటీకే అన్నీ ఎత్తుకున్నాను. ఇడ్లీ కుక్ ఇడ్లీ ఇది ఉంది కదా గుండాయి, ఆ గుండాయి నిండుకి వచ్చింది.
ఇది నాకు అప్పుడు ఇది మా అమ్మని అడిగాను, మా నాకు అచ్చు ఉండే మా మమ్మీ వాళ్ళ ఇంట్లో, Mummy అది ఇవ్వు మమ్మీ నేను ఇంటికి వెళ్ళి చేసుకొని తింటాను అంటే, దీనికి బదులు నువ్వు పోయి కొనుక్కొనే వచ్చేయచ్చు, కొనుక్కొని వచ్చి తినచ్చు అట్లా అన్నారు.
Mixie mixie mixie. అది
నాకు అప్పుడు అర్థం కాలేదు ఎందుకు మమ్మీ ఆ మాట చెప్పిందో. బట్ చేస్తుంటే అసలు ఎప్పుడు స్వామి అయిపోతుంది అన్నట్లు అనిపించింది. టూ ఓ క్లాక్కి కూర్చొని స్టార్ట్ చేశాను, ఆల్మోస్ట్ ఫైవ్ వరకు చేస్తానే ఉన్నాను. చూసారా వాన ఎలా పడుతుందో, ఫైవ్ వరకు చేస్తానే ఉన్నా. ఫైవ్కి అయిపోయాక మళ్ళీ లేచి రెడీ అయ్యి మాంగళ్యకైతే వెళ్ళాను. మాంగళ్యకి వెళ్ళి శారీ మా మామయ్య తీయించారు.
దొంగ మా చెల్లి.
సో ఆ శారీ తీసుకొని ఇంటికి వచ్చే లోపల ఎయిట్ అయిపోయింది. ఎయిట్కి వంటంతా చేసి తినేసి ఉన్న సామాన్లన్నీ కడిగి
Guys,
సందంతా కడిగేపాటికి నైట్ ట్వెల్వ్ అయింది. ఇది అమెరికా చాక్లెట్స్ అక్క తెచ్చున్నారు, అందరికీ ప్యాకెట్స్లో అయితే వేసి ప్యాక్ చేసేసారు. ఇదైతే మాంగళ్యకి వెళ్ళేసి రిటర్న్ వచ్చేటప్పుడు నా కొలీగ్ ఆయన పీటీ సార్, ఆయనతో పాటు కలిసి ఒక సెల్ఫీ తీసుకున్నాం. వాళ్ళు అక్కడ పానీపూరి తినేదానికి వచ్చినప్పుడు.
hello guys, welcome to our channel lovely with Devi.
and వచ్చి night అయితే twelve అయిపోయింది. నాకు అన్ని పనులు చేసుకొని పడుకునే పాటికి మార్నింగ్ నా వల్ల లేవనే కాలేదు. అండ్ మార్నింగ్ యాజ్ యూజువల్ టైమింగ్స్కే లేసాను, సెవెన్ ఓ క్లాక్కి లేచి అన్నీ స్నానం చేసుకున్నాను.
అండి మమ్మీ పాయసం ఇవంతా.
టిఫిన్ అయితే బయట నుంచి తెప్పించేసాను, ఇడ్లీలు తెప్పించేసాను. తెప్పించేసి నేను వంట పని చేస్తుంటే కూడా నాకు కళ్ళు తిరుగుతూ ఉంది. నైట్ అమ్మవారిని రెడీ చేసి పెట్టేశాను. If in case అమ్మవారిని రెడీ చేయకుండా అంటే చీర జాకెట్ అలాగే పెట్టి మొక్కేసేదాన్నేమో, కానీ ఇంకా రెడీ చేసేసాం కదా అని అన్నీ కూర్చొని సర్ది నాకు మా సాయి హెల్ప్ చేశాడు కాబట్టి సరిపోయింది. If not means నా వల్ల అస్సలు అయ్యి ఉండదు. పూజ సామాన్లు కడగడం, సామాన్లు కడుక్కోవడం, ఇల్లు తుడుచుకోవడం, బయట కడగడం, అన్ని పనులు ఒకే రోజు ఒక్కతే చేసుకోవాలి. చేసుకునేటప్పటికి ఒక రకమైన బాధ, మనకంటూ ఎవ్వరు లేరే, మన దగ్గరికి ఎవరు వచ్చి పండక్కి కూడా మాడ ఉండి చేయరే అనేసి కొంచెం బాధ అయితే వేసింది. మనం మాత్రం ఎవరన్నా పిలిస్తే వాళ్ళకి ఫస్ట్ వెళ్ళిపోతాం, వాళ్ళకి అన్నీ చేయిస్తాము. మన ఇంట్లో పండగలకి ఎవ్వరు రారే అనేసి కొంచెం బాధ వేసింది, కొంచెమే. అందుకే నా వీడియో తీసి మీతో పాటు మీరున్నారు అని కలిసి చేసుకుంటున్నాము అన్నట్లు ఇంకైతే ఫెస్టివల్ చేసుకున్నాను. ఫెస్టివల్ అంతా అన్నీ చేసి పెట్టేశాక తర్వాత మా అత్త కాల్ చేశారు. అంటే నేను ముందు రోజే పిలుచున్నాను మా అత్తని, మా మరిదిని, వాళ్ళని ఇంటికి రండి మాదిరిగా చేసుకుంటున్నాము అనేసి. సో మా మరిది మాలలో ఉన్నారనేసి ఆఫ్టర్నూన్గా వచ్చారు. ఇంకా గుడికి వెళ్ళేసి మా అత్త మా మరిది ట్వెల్వ్ ఓ క్లాక్కి వచ్చారు. ఇంకా మా మరిది మాలలో ఉన్నారు కదా అని మా ఆయనకు వేరే నడుము పట్టేసిండే, అందుకనేసి ఇంక మా మరిది రాగానే నేను దీపాలు అయితే పెట్టేశాను.
టెంకాయి ఆయన దగ్గరే ఇచ్చి కొట్టిపిచ్చేసాను మా మరిది దగ్గరే. తర్వాత మా అత్తకి మామూలుగానే జాకెట్ అవి పెట్టి పసుపు కుంకుమ అవన్నీ ఇచ్చాను. నోము దారాలు మా అత్తకి, మా తోడుకోడలికి, మా మరిది పిల్లలకి, మా మామయ్యకి అందరికీ నోము దారాలు అయితే పెట్టి పంపించాను. అమ్మవారిని మామూలుగా మా సైడ్ అంతా ఎలాగంటే నార్మల్గానే ప్లేట్లోనే పెట్టేసి అన్నీ పెట్టి దేవుడి దగ్గర హారతి ఇచ్చి పెట్టి మొక్కేస్తారు.
Hello guys, welcome to our channel Love Live with Divi.
but నేను మాత్రం ఎందుకంటే చీర కట్టడము,
ఇదే కదా మీ ఇంట్రో ఇంట్రో
వరలక్ష్మి వ్రతానికి లక్ష్మీ అమ్మవారికి కడతాము. తర్వాత ఇది గౌరీ అమ్మ కదా అనేసి గౌరీ అమ్మకి ఇలా కడదాము అనేసి గౌరీ అమ్మకి కూడా చీర కట్టే పెట్టడం నేనైతే లాస్ట్ ఇయర్ నుంచి అయితే స్టార్ట్ చేశాను. లాస్ట్ ఇయర్ ఫస్ట్ ఇయర్ గౌరీ అమ్మకి కూడా చీర కట్టి పెట్టడం. లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతం నేను చేసుకోలేదని ఇంకా చీర కట్టాను. ఇంక లాస్ట్ టైం కట్టాం కదా, ఎందుకు వదులుకోవడం, మంచే కదా జరుగుతుంది అన్నట్లు ఈసారి చీర కట్టేశాను, అమ్మవారికే కదా మొక్కుతున్నది అనేసి. అండ్ ఆ first time for the first time ఎందుకు అమ్మవారు కూడా ఇలా చేపించారో నాకైతే తెలీదు. ఎప్పుడు ఎక్కువ చేసి మిగిలిపోయే ఐటమ్స్ అన్నీ ఈసారి కొంచెం కొంచెమే చేశాను, లిమిటెడ్గానే చేశాను.
చాలు.
నాకు మా మరిది వాళ్ళకి నేను చెప్పాను కానీ వాళ్ళు వస్తారో రారో తెలీదు.
Ready.
అందువల్ల నాకు, మా ఆయనకి, పిల్లలకి, శాంతికి, మా మామయ్య మేము మాత్రం తినేంత మాత్రమే వేస్ట్ చేశాను. అన్ఎక్స్పెక్టెడ్గా ఇద్దరు ఎక్స్ట్రా అయిపోయేపాటికి ఇద్దరికి తగ్గిపోయింది ఫుడ్.
Hi, hello, welcome to our channel.
అన్నీ లిమిటెడ్గానే చేశాను నేనైతే. ఆ రోజు బెల్లం అన్నం, రైస్, పప్పు సాంబారు, వంకాయ పప్పు సాంబారు, అంటికాయ తాలింపు, మునగాకు తాలింపు, వడలు వడ, ఉద్దిపప్పు వడ, మసాలా వడ చేశాను.
నేను ఉన్నాను. పూజకంతా సిద్ధం చేసి ఇవి. మీకు నచ్చితే లైక్ చేయండి.
అంతే, అక్కడికి నా వల్ల కాలేదు. ఇంకా ఫోటోలకి అన్నిటికీ పూలు పెట్టేసి అమ్మవారిని అయితే రెడీ చేసేసాను.
కొంచెం లైక్స్ చేయండి. లైక్ చేయండి. మీకు నా వీడియో
చూస్తున్నారు కదా, అమ్మవారిని అయితే రెడీ చేస్తున్నాను. నేను ఇలా చేసుకోవడము ఎంతమందికి నచ్చిందో కమెంట్స్లో అయితే చెప్పండి. అండ్ నా అమ్మవారి శారీ కలర్ ఎలా ఉంది, అమ్మవారు ఎలా ఉందో కూడా కమెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దండి. అండ్ ఆ ఐటమ్స్ అన్నీ నేనైతే మీషోలోనే తీసుకున్నాను. కొంతసేపు పడుకొని లేవగానే మా ఆయన తిరువణ్ణామలై వెళ్తానంటావు కదా ప్రతిసారి, వెళ్తావా అని అడిగారు. వెళ్తాను అని చెప్పాను. అండ్ వితౌట్ నోయింగ్ నేను వెళ్తాను అనేసాను. నేను అనుకున్నాను వెళ్ళడానికి నైంటీ రూపీస్ టికెట్ అవుతుంది అందరికీ కలిపి అనుకున్నాను. బట్ ఎయిట్ హండ్రెడ్ అయిపోయింది వెళ్ళడానికి మాత్రమే, రిటర్న్ రావడానికి ఎయిట్ హండ్రెడ్ అయింది. బట్ ఎలాగో అలాగా వెళ్ళాము, తిరుక్కొని కూడా వచ్చేసాం. కాలు నొప్పి మాత్రం బీభత్సంగా ఉండే. అండ్ ఇది సాటర్డే రోజు నైన్ ఓ క్లాక్ అంతా మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తే అక్క ఇంకా ఫంక్షన్ కోసం మెహందీ అయితే ఆర్టిస్ట్ని పిలిపించి పెట్టించారు. నా ఫేస్ చూసారు ఎంత డల్ ఉందో, నిద్ర లేకుండా అసలు చాలా టయర్డ్ అయిపోయాను. ఇంకా నా వల్ల నడవడానికి కూడా కావడం లేదు. బస్సు వాళ్ళు ఏం చేశారంటే అక్కడ గేట్ ఉంటుంది, రైల్వే గేటు, దానికి ఆ పక్కే వదిలేసారంటే అక్కడ నుంచి గుడికి ఎయిట్ కిలోమీటర్స్, మొత్తం ఫోర్టీన్ ప్లస్ ఎయిట్ కిలోమీటర్స్ నడిచాము. సాటర్డే రోజు ఈవినింగ్ మా ఆయన వాళ్ళ కజిన్ కజిన్ లైక్ మా ఆయన వాళ్ళ సిస్టర్స్, కజిన్ సిస్టర్స్ వెడ్డింగ్. వాళ్ళు అంటే నా పెళ్ళైనప్పటి నుంచి వాళ్ళు నా దగ్గరకు రావడం, పోవడము, వదిన వదిన అనడము, మాతో పాటు ఉండడము, వాళ్ళ ఇంటికి మేము వెళ్ళడం అంతా చాలా బాగున్నారు. అందుకని ఇంకా పెళ్ళికి మిస్ అవ్వకూడదని నేనైతే రెడీ అయ్యి పెళ్ళికి వెళ్ళేసి వచ్చాను. పెళ్ళికి వెళ్ళాక కూడా నాకు చాలా అన్ఈజీగా ఉండే, నా వల్ల కాలేదు అక్కడ. సో వెళ్ళి చూసుకొని ఫోటో కూడా తీసుకోలేదు, చూసుకొని తినేసి రిటర్న్ వచ్చేసాము. నెక్స్ట్ డే రోజు ఇది మా అక్క వాళ్ళ ఫంక్షన్. మా కార్తీ అక్క వాళ్ళ కొడుకు, అక్క అంటా అన్నాను కదా, మిడిల్లో నిలబడుకున్న వాళ్ళే అక్క. అక్కకి లెఫ్ట్ సైడ్ ఉన్నవారు మా పెద్దమామ వాళ్ళ కోడలు, అంటే మా చైతన్య వాళ్ళ వైఫ్ అను. ఇది నేను. అండ్ నా పక్కన ఉన్నది మా చిన్న ఆంటీ, అంటే మా మమ్మీ వాళ్ళ చిన్న బ్రదర్ వాళ్ళ వైఫ్. అండ్ అమ్మమ్మ, అమ్మమ్మ వచ్చి మమ్మీ వాళ్ళ మమ్మీ. అక్కకి రైట్ సైడ్ ఉన్న వాళ్ళు మా చిన్న మామ వాళ్ళ కోడలు పుని వైఫ్ ప్రసన్న. అండ్ ఆ పక్కన ఉన్నది మా సిస్టర్, ఆ పక్కన ఉన్నది మా చిన్నమామ వాళ్ళ కూతురు, ఆ పక్కన ఉన్నది మా పెద్ద మామ వాళ్ళ వైఫ్. మా ఫిమేల్ బెటాలియన్లో వచ్చి ఒకరు మిస్ అయ్యారు. ఎవరంటే గాయని మిస్ అయింది, తను కొంచెం వర్క్ ఉండడం వల్ల రాలేకపోయింది. అండ్ ఇది వచ్చి మా మమ్మీ, మా చిన్న ఆంటీ, మా పెద్ద ఆంటీ, అమ్మమ్మ. ఆ ఫొటోస్ అయితే అన్నీ నా కూతురే తీసింది మిస్ అవ్వకుండా. అండ్ మా బావ, నేను. నా కూతురికి డ్రెస్ అయితే మా అక్కే తీయించింది, చాలా బాగుంది కదా అసలు. ఇంకా నేను కూడా మా అక్కకి, మా అక్క కూతురికి మాంగళ్యాలోనే డ్రెస్ ఇస్తాను. అండ్ అలాగే పాపకి రింగ్ కూడా వేశాను. ఇంకా నా దగ్గర ఉన్న దానికి తగినట్లు నేనైతే చేశాను, మనం పెట్టలేదు అనే మాట రాకూడదు కాబట్టి. మా అక్క అయితే మా నాకు మా పిల్లలకి చాలా చేసింది, అది ఎంత చేసినా అయితే మాత్రం పోదు. ఇది మా మామ, పెద్ద మామ, చిన్న మామ, మా బావకు ఆ పక్క ఉన్నది మా పెద్ద మామ, ఈ పక్క ఉన్నది చిన్న మామ. ఇది నేను, జయ అన్న, మా ఆయన, పిల్లలు. జయ అన్న తక్కువ టైంలోనే మాకు ఫ్యామిలీలో ఒక మెంబర్ లాగా అయిపోయారు. ఎక్కడికన్నా కూడా కానీ ఏదన్నా చేయాలన్నా చెప్పాలన్నా ఫస్ట్ మా ఆయన జయ అన్నకు చెప్తాను. నేను కూడా జయన్న లాంటి ఫ్రెండ్ దొరకడం మా ఆయన లక్, మా ఆయన లాంటి ఫ్రెండ్ దొరకడం జయన్న లక్. ఇద్దరు అంతా అండర్స్టాండింగ్గా బాగుంటారు. సో ఆ అన్నకి సిస్టర్ అవ్వడం నా లక్. నా video overall video five days video మీకు నచ్చినట్లు ఉంటే మర్చిపోకుండా లైక్ అయితే ఇవ్వండి అండ్ అండ్ షేర్ కూడా చేయండి. ఇంకేదన్నా ఎక్కడన్నా చేంజెస్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం అని చెప్పాలి అనుకుంటే మాత్రం కమెంట్స్లో పిన్ చేయండి. ఖచ్చితంగా నేనైతే చేంజ్ చేసుకుంటాను. మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. బాయ్.